ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో వివాదంలో చిక్కిన రేవంత్, తీవ్ర టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. రాష్ట్ర పర్యటనకు వస్తున్న ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వాగతం పలకనున్నారు. ప్రధాని అధికార కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. ఇక భరోసా ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి పర్య రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు కొన్నేళ్లుగా మంత్రులు స్వాగతం పలుకుతూ వచ్చారు. గత డిసెంబర్లో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా రాష్ట్రానికి వస్తున్న ప్రధానిని సీఎం రేవంత్ రెడ్డి స్వాగతించనున్నారు. ఇక షెడ్యూల్ ఇలా: ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం కదా ఉదయం ఎనిమిది గంటలకు బేగంపేట విమానాశ్రయం నుంచి హెలికాప్టర్ బయలుదేరి ఈ రకంగా అయితే ఉంటారు. సో మొత్తానికి తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మోదీని కలవకపోవడం, దీని పట్ల మంత్రులే కలవడం, ఇప్పుడు స్వయంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి కలవడంతో ఒకంత పార్లమెంట్లో రాహుల్ గాంధీ వర్సెస్ మోదీగా నడుస్తుంది ఇక వార్. ఇక తెలంగాణతో పాటు మిగతా రాష్ట్రాల లోక్సభ ఎన్నికలు అత్యంత త్వరలో షెడ్యూల్ విడుదల కాబోతుంది. ఈ తరుణంలో ఇలా స్వయంగా మోదీతోనే కాంగ్రెస్ సంబంధించిన ముఖ్యమంత్రి కలవడం ఒకంత కాంగ్రెస్ కేంద్ర హైకమాండ్ అలర్ట్ అయినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఇది మన తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే కేసీఆర్ అయితే కలవకపోవడం, ఓన్లీ మంత్రులు అయితే కలిసేది. లోక్సభ ఎన్నికల్లో తీర్పు ఎవరి వైపు ఉండబోతుంది అనేది ఇంకా వెయిట్ చేయాల్సిందే. ఎన్ని సీట్లు తెలంగాణలో రాబోతుంది కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్కు?